న్యూస్ 81కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని బైపాస్ రోడ్డు సమీపంలో గల శ్రీ అష్టలక్ష్మి దేవాలయంలో అంగరంగ వైభవంగా శరన్నవరాత్రి ఉత్సవాలు శమీ పూజ, పల్లకి సేవతో ముగిశాయని సామాజిక కార్యకర్త తోట రామచంద్రం తెలిపారు. ప్రముఖ అర్చకులు శ్రీమన్ నంబి చిన్నుస్వామి శమీ వృక్షానికి పూజలు చేసి శమీ ఆకును పంపిణీ చేశారు. పల్లకి సేవ ఘనంగా జరిగింది. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు డాక్టర్ శశికుమార్, భక్తులు, మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మంగళం కోసలేంద్రాయ మహనీయాయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళాశాసనపరైర్దేవరాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైః. గోవింద గోవింద గోవింద. बोलिए श्री लक्ष्मी नारायण भगवान। வேத்தம்மைய தொண்டம் கொல்தெப்பிறந்தோம் நீ கொத்தேவலைங்களை கொல்லாமல் போகாதோ. இத்தை துறை கொள்வான் கோவிந்தா. இத்தைக்கும் மேலே பெருமிக்கும் தன்னோடும் கொத்தோமே யாவோம் உனக்கேனா ஆட்செய்வோம் அத்தைனம் காமங்கள் மாத்தேலோரெம்பாவாய். பல்லாண்டு பல்லாண்டு பல்லாயிரத்தாண்டு பல கோடி நூறாயிரம் மல்லாண்டு நின்னோர் மணிவண்ணா உன் சேவடி சேவ திருக்காப்பு அடியோமோடும் நின்னோடும் பெருமின்னி ஆயிரம் பல்லாண்டு வடிவார் நில்வர் மார்பின் நில்வாசல் இருமங்கையும் பல்லாண்டு படை போர குப்பம் சங்கம் அப்பா பகவான் கி, ஜகதம்பே மாது கி.
గోవింద. ఆచార్యై రత్నతాయాస్తు మంగళం. గోవింద గోవింద గోవింద.
జగదంబే మాతకి, జగదంబే మాతకి, జగదంబే మాతకి.
సంకల్ప్య ఓం లక్ష్మీం క్షీరసముద్రాలయాం శ్రీరంగనాథేశ్వరీం రాధీభూతనమస్తదేవతాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంగళాం. గోవింద. లక్ష్మీనారాయణ భగవానికి. జమ్మి చెట్టు కింద రాతను రాయడం జరిగింది. పెద్దలందరి యొక్క అనుగ్రహం చేత పెద్దలు చెప్పినటువంటి అంకెలన్నీ కూడా ఇక్కడ వేయడం జరిగింది. జై శ్రీమన్నారాయణ. స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఆశ్వీజ శుద్ధ విజయదశమి గురువారం తేదీ అనగా 2/10/2025 రోజున అష్టలక్ష్మీ నారాయణ స్వామి వారి యొక్క దేవస్థానంలో శమీ పూజ సందర్భముగా జమ్మి చెట్టు కింద రాయడం జరిగినటువంటి వ్రాత భగవంతుడికి సమర్పించేటువంటి మాన్యాన్ని గురించి తెలియజేస్తున్నాం. బంగారం 10 క్వింటాళ్ళు, వెండి 20 క్వింటాళ్ళు, రాగి 25 క్వింటాళ్ళు, రత్నాలు 10,000 రత్నాలు, ఆవులు 10,000 ఆవులు, గజాలు 500, అశ్వాలు 1 లక్షను సమర్పిస్తున్నామని భక్త మహాశయులంతా కూడా జంబి చెట్టు కింద రాతపూర్వకంగా చెప్పినటువంటి విధానం. ఈ రాతపూర్వకమైనటువంటి వస్తు సామాగ్రిని, ఆ యొక్క ఆవులను, గోవులను, అలాగే అశ్వాలను, గజాలను అన్నింటినీ కూడా భగవంతుడి యొక్క చరణ సన్నిధానానికి సమర్పిస్తున్నటువంటి విశేషమైనటువంటి రాతను భగవంతుడి చరణానికి సమర్పిస్తున్నటువంటి సందర్భం ఇది.
హారతి పల్లకికి
హారతి కొట్టిన తర్వాత కొబ్బరికాయ కొడతారు మన స్వామి. కొట్టిన తర్వాత ఆ పల్లకిని లోపలికి పంపించినాక వెనుక నుంచి అంతా కూడా వచ్చి ప్రశాంతంగా కూర్చున్నట్టయితే కలశ ఉద్ఘాటన జరిగింది. కలశ తీర్థాన్ని అందరికీ ప్రోక్షణ
జై శ్రీమన్నారాయణ. జై లక్ష్మీనారాయణ. లక్ష్మీనారాయణ.
జగత్కుటుంబినః రక్షణాధురైమస్య శ్రీ అష్టలక్ష్మీ సమేత లక్ష్మీనారాయణ స్వామినః కృపయా సంకల్పిత శరన్నవరాత్రోత్సవ పరిపూర్ణతాఫలప్రాప్త సిద్ధ్యర్థం లక్ష్మీ అస్య శమీ వృక్షదేవతా అగ్నిగర్భస్థ సిద్ధ్యర్థం అష్టలక్ష్మీ సమేత లక్ష్మీనారాయణ అనుగ్రహ సిద్ధ్యర్థం శరన్నవరాత్రి పరిపూర్ణత ఫల ప్రాప్త్యర్థం అశ్వత్థ శమీగర్భ దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం శమీ దేవత వృక్షేణ మహాలక్ష్మి అలంకారాः సర్వోపచారాన్ సమర్పయామి నమస్కరోమి. ఓం ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధ్యై ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. పృథివీ దేవతాభ్యో నమః. సకల పూజా బ్రహ్మార్థే గంధాక్షరపుష్పేణ నమస్కరోమి. ఓం ఆగృహేషు స్థాపనే పవిత్రే పరిశిష్యతే పుణ్యయజ్ఞేషు భద్రతే కలశిష్ట దేవతాభ్యో నమః. సత్యార్థే ఫలం నివేదయామి ప్రోక్ష్యాసాత్యా పరిశిష్య. ఓం హం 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 సమర్పయామి. मध्ये मध्ये వాణిం సమర్పయామి. పూర్వాభూషణం సమర్పయామి. ఉత్తరాభూషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. పాదౌ ప్రక్షాళయామి. కరౌ దివ్యశ్రీ అక్షరాం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాద్ ఆయుష్మగ్ర్యం ప్రతిమంచయుక్తం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. పరిమళగంధాన్ ధారయామి. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం త్వామేవ శ్రియం. హరిద్రా కుంకుమాదిలేపనం సమర్పయామి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రామిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఓం సుదర్శనాయ నమః. జయ జయ శ్రీ సుదర్శనాయ నమః. నానావిధ పరిమళపత్రపుష్పాణి సమర్పయామి. ధూపం మూర్ధాన్ దివాసనం ప్రతిద్యామి ప్రాణామాసన్నపాత్రం దీపం దర్శయాముద్ధే ప్రస్వజాతవేద అగ్నందరోదిమమావశోకస్య మత్యమావహ జీవనం చ దిశో దశ ధూపదీపాంతరం శుద్ధ ఆచమనీయం కరిష్యే. ప్రాక్షణ కరుణపుణ్యాహం భవంతో భవంతో పుణ్యాం కర్మణోస్తు పుణ్యాం కర్మణోస్తు పుణ్యాం కర్మణోస్తు. ఓం యత్పుణ్యం పరిలింగస్య సాక్షాత్ అర్ఘ్యపాద్యం మామదాశేలింగస్య ఓం అగశ్యాంతిరస్తు పుష్టిరస్తు తుష్టిరస్తు వృద్ధిరస్తు. మేళమాత్మాన తుష్టిరస్తు వృద్ధిరస్తు విఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు. యస్మాన్ స్వామి దేవో భవానః యత్ప్రేమహే ప్రతిదన్నో జగత్పయన్నయేదు పరిమళగంధాంధారయామి గంధద్ధారాంధ్రాధృశా నిత్యపుష్టాంగరీషణీ ఈశ్వరీం సర్వభూతానాం త్వామియోపప్రయేష్యం పరిమళగంధామలోకి శ్రీరంగ
प्रतिमा स्थापना अभिमुख मुद्रा प्रदर्शये। हृदयाय नमः। ओं शिरः स्वाहा। ओं शिखाय वषडों कवचाभ्याणो नेत्राभ्याणो अस्राय पटो पद्ममुद्रां प्रदर्शये।
సపరివారాయ శ్రీమతే శ్రీ దేవానాం జాతిశోదశ సత్యం తత్వేన పరిహించామి శోషణాంతరం శ్రీయంకాంతాయ కళ్యాణ శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్య శ్రీ
గర్భం నుంచి అంటే అగ్ని గర్భస్థ శమీ వృక్షం ఉద్భవించింది. అగ్ని నుంచి జమ్మి చెట్టు అనేది పైకి రావడం జరిగింది. మరి దీనిలో ఉన్నటువంటి ఎవరు దేవత అంటే పరదేవత అయినటువంటి అమ్మవారు శ్రీ లక్ష్మీ అమ్మవారు ఈ జమ్మి వృక్షమునందు ఆవహించి ఉంటారట. రాజుకు చెట్టులలో రాజును అశ్వత్థ వృక్షాన్ని చెప్తే రాణిగా అంటే ఎప్పుడైనా కానీ లక్ష్మీనారాయణ ఉభయులు కూడా ఏ రూపాన్ని ధరించినా ఏ అవతారాన్ని దాల్చినా ఇద్దరు కలిసి రావడం జరుగుతుంది. అశ్వత్థ ఆ రావి చెట్టు యందు నారాయణుడు ఉంటే జమ్మి వృక్షమునందు అమ్మవారైనటువంటి రాణిగా అమ్మవారు లక్ష్మీ అమ్మవారు ఉపతిష్ఠులై ఉన్నారట. ఈ దసరా రోజు నాడు ఎవరైతే సాక్షాత్తుగా భగవంతుడనే వాడే వచ్చి శమీ వృక్షానికి పూజ చేసి ఆ శమీ వృక్షంలో ఉన్నటువంటి దళాన్ని తీసుకొని తన శిరస్సును దాచుకుంటారట సాక్షాత్ నారాయణమూర్తి. అందుకే.